అమంగళకరమైన చేష్టలు. ఈ పనులు అసలు చేయకూడదు. బొట్టు లేకుండా ఉండటం, బొట్టు పెట్టుకోకపోవటం, గడపలపై కూర్చోవటం, నాలుకతో తడిచేసి మరీ బొట్టు పెట్టుకోవటం, ఎడమ చేతితో పిల్లలను కొట్టటం, స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవటం, రాత్రిపూట ఇల్లు ఊడవటము, రాత్రి గిన్నెలు శుభ్రం చేసే ముందు అన్నం గిన్నెలో అన్నం ఉంటే బయట పడవేయటం, ఈ సమయంలో కనీసం ఒక్క ముద్ద అన్నమైనా ఇంట్లో ఉండేటట్టు చూసుకోవాలి. మనుషులు కూర్చున్న కుర్చీల కింద, పీటల కింద నీళ్లు చల్లటము, కాళ్ళు దాటుకుంటూ నడవటము, రోళ్ళు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా ఉంచటము, పూర్తిగా చీకటిగా ఉన్న చోట భోజనం చేయటం, అలాగే కాళ్ళు కడుక్కోకుండా భోజనం చేయటం, భోజనం చేసి సాయంత్రం స్నానం చేయటము, సహపంక్తి భోజనాల్లో మధ్యలో లేచి వెళ్ళిపోవటం, భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావటం, అన్నం తింటూ కాళ్ళు చేతులు ఊపటం, బుసకొడుతూ టీలు కాఫీలు తాగటము, అదే పనిగా కాళ్ళు ఊపటము, ఒళ్ళో కంచం పెట్టుకొని భోంచేయటం, అన్నం చిన్న చిన్న ముద్దలుగా చేసి గాల్లో ఎగరవేసుకుంటూ తినటము, మంచం మీద కూర్చొని భోజనం చేయటము, దీపారాధనకు ఒకే ఒత్తిని వాడటము, దీపాన్ని నోటితో ఊది ఆర్పివేయటము, రొమ్ము మీద వెంట్రుకలు కత్తిరించుకోవటము, అదే పనిగా ఉమ్మి వేయటము, పళ్ళు కొరకటము, గోళ్ళు కొరకటం, కనుబొమ్మలు కత్తిరించుకోవటం, మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటము.